Praise the Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2వ వచనము చదువుకుందాం. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దావీదు దేవునికి లోబడి మరి శ్రమలు ఎదుర్కోవాల్సి వచ్చింది. యోనా దేవునికి లోబడకుండా శ్రమలు ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ ఇద్దరిని కూడా దేవుడు ఎప్పుడు వదిలిపెట్టలేదు. ఇద్దరిని కూడా అపాయాల నుంచి తప్పించాడు. మరి నీరు లేదా జలములు మనకి నిరుత్సాహము, బాధలుగా సూచింపబడుతుంది. ఇటువంటి సమయంలో దేవుడు మనతోనే ఉంటానన్నాడు, చెయ్యి విడిచిపెట్టను అని చెప్తున్నాడు. మరి శోధన లాంటి లేదా నిరుత్సాహం లాంటి పరిస్థితులు ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రం దగ్గర ఎదుర్కోవటం జరిగింది. వారు ఎర్ర సముద్రం దాటడానికి వచ్చినప్పుడు మరి శోధనలు, నిరుత్సాహంగా ఉన్న బాధలు లాంటివి వారికి దారి ఇచ్చినాయి. వారిని ముట్టకుండా వారిని వెళ్ళటానికి దారి ఇచ్చింది. కానీ అదే నీరు ఐగుప్తీయులు వచ్చినప్పుడు వారిని ముంచేసి ఇంకెప్పుడు ఇశ్రాయేలీలు వీరిని చూడకుండానంతగా వాళ్ళని ముంచేసినట్టుగా మనకు కనపడుతుంది. దేవుడు ఆ విధంగా సహాయం చేస్తానని మనకి ఈ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. మరి అపాయాలు నాశనాల్లాగా లేదా శోధనలు నాశనంలాగా మనకు అగ్నిగా కనపడుతుంది. ఈ అగ్ని కూడా నిన్నెప్పుడూ కూడా కాల్చదు, జ్వాలలు నిన్ను కాల్చవు అని దేవుని వాక్యం మనకి ధైర్యపరుస్తుంది. షద్రకు, మేషాకు, అబేద్నెగో విషయంలో మరి ఇటువంటి అగ్ని వారిని కాల్చడానికి వచ్చినప్పుడు ఈ అగ్ని యొక్క వాసన కూడా, అపాయము నాశనం యొక్క వాసన కూడా వారికి తగలలేదంట, వారికి అంటలేదు. ఎందుకంటే దేవుడు వారితో ఉన్నాడు. కానీ ఎవరైతే వీరిని అటువంటి నాశనంలోకి, అపాయంలోకి వేయటానికి వచ్చారో వారు పూర్తిగా కాలిపోయి చనిపోయినట్లుగా తెలుస్తుంది. దేవుడు ఇంత గొప్ప వాగ్దానంతో మరి ఈ జలములు లాంటి, మరి అగ్ని లాంటి పరిస్థితుల నుంచి మనల్ని క్షేమంగా కాపాడుతానని మనకు వాగ్దానం ఇస్తున్నాడు. దేవుని స్తుతించి వందనాలు తెలియపరుస్తాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీకు వేలాది వందనాలు ప్రభా. అగ్ని లాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాం నాయన ప్రభా. మరి నీరు లాంటి ప్రభా, అలలు లాంటి, సముద్రం లాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాం ప్రభా. వీటన్నిటిలో నుంచి నీ చేయి పట్టుకొని మమ్మల్ని దాటించండి. ఎలాగైతే ఎర్ర సముద్రాన్ని చీల్చి దారి ఇచ్చావో, మరి అగ్ని లాంటి పరిస్థితుల్లో నుంచి షద్రకు, మేషాకు, అబేద్నెగోను కాపాడావో మమ్మల్ని కూడా కాపాడుతావని నమ్ముతూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.